ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి జనసేన పార్టీ తరఫున, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు తిరుపతి రూరల్ మండలంలో రూరల్ మండల ఇన్ఛార్జ్ అయినటువంటి పగరా యువరాజు ఆధ్వర్యంలో చంద్రగిరి నియోజకవర్గ స్థానిక సంస్థల ఎన్నికల అవగాహన సదస్సుని చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, జనసేన నియోజకవర్గ నాయకులు, వీర మహిళలు అందరూ కూడా పాల్గొన్నారు. పాల్గొన్న తర్వాత మేము అందరం మాట్లాడుకున్న తర్వాత మా ఐక్యత అనేది మా శక్తి, జన సైనికుల ఐక్యత అనేది జనసేన శక్తి. మేమందరం ఐక్యంగా ఉంటేనే మా యొక్క విజయానికి బాటలు వేసుకుంటామని తెలియజేసుకుంటూ, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియలో భాగంగా జన సైనికులు, జనసేన నాయకులు, వీరమహిళలు అందరూ కూడా కానీ స్థానిక సంస్థల ఎన్నికలు అంటే పార్టీలకు అతీతంగా జరిగేది. ఇక్కడ పార్టీల సింబల్ ఉండవు కాబట్టి మీరందరూ కూడా కానీ రానున్న ఎన్నికల్లో సర్పంచ్, వార్డు మెంబర్, ఉప సర్పంచ్ అవ్వడానికి ముందుకొచ్చే విధంగా మీ ప్రణాళిక ఉండాలని, అదేవిధంగా ఇప్పటి నుంచి కూడా కానీ ఈ ఓటర్లు ఏదైతే ఓటర్ లిస్ట్ ఉన్నదో ఆ ఓటర్ లిస్ట్ని వెరిఫై చేసి ఈ యొక్క పంచాయతీల హద్దులు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఏ హద్దు, ఏ వార్డు వస్తుంది, ఏ వార్డు ఏ రిజర్వేషన్ ఏంటి, ఇలాంటి దాని మీద అవగాహన పెంచుకొని జన సైనికులు అందరూ కూడా కానీ యువత కొత్తగా రాజకీయాలకు వచ్చిన వాళ్ళు కాబట్టి మేము ఈ యొక్క స్థానిక సంస్థల యొక్క విధి విధానాలు, వాటిలో ఉన్నటువంటి పాటించవలసిన నియమాలు ఏంటి, వాటిలో పాటించవలసిన ప్రభుత్వ అధికారులు ఎలాంటి వాళ్ళు ఉంటారు, వాటన్నిటి మీద కూడా ఈరోజు ఒక అవగాహన సదస్సు పెట్టి నియోజకవర్గ పరంగా ఉన్నటువంటి నూట పదహారు పంచాయతీల్లో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, నూట పదహారు పంచాయతీల్లో మాకున్నటువంటి పర్సంటేజ్ అవుతేనేమి, మాకు రావాల్సిన దాంట్లో ఏ విధంగా మనం చేయాలి, ఏ ఏ పంచాయతీలో మేము స్ట్రాంగ్గా ఉన్నాం, ఎలాంటి నాయకులను సిద్ధం చేసుకోవాలి అనే విషయం మీద కూలాంశకంగా నాయకులందరితో కలిపి నియోజకవర్గ స్థాయిలో ఈరోజు చేయడం జరిగింది. ఈ యొక్క దాన్ని ముందుకు తీసుకునే విధంగా మేము.